Bheemgal municipality కేంద్రంలోని మెరిడియన్ ఫంక్షన్ హాల్లో భీంగల్ మండల మరియు పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులతో జరిగిన నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే vemula prashanth reddy మరియు ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్, రాజ్యసభ సభ్యులు కేఆర్ సురేష్ రెడ్డి. పెద్ద ఎత్తున హాజరైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు.
ఇంకేం చేయలేం. ఫస్ట్ గవర్నమెంట్ రూపం ఇట్లుండదు, వేరే రూపం అవుతుంది. ఆ వేరే రూపం కాగానే ఇలా అన్ని కుర్చీలు కదులుతాయి. ఇక్కడ పోలీస్ స్టేషన్లలో, ఎంఆర్ఓ ఆఫీస్లో, ఎండిఓ ఆఫీస్లో కుర్చీలు వేసుకొని కూర్చున్నారు కదా ఇప్పుడు, అవి కదులుతాయి కుర్చీలు. రెండు, మేము ఏదో అవుతాం అధికారంలో ఉన్నాం కదా అని అనుకున్న వాళ్ళు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు మనోళ్ళు అవుతారు. ఇక ఇట్లా మూడో విషయం కూడా ఉన్నది మళ్ళీ ఈ నియోజకవర్గంలో స్పెషల్ ఆఫర్ ఏంటంటే పాపం పోయేటోళ్ళకు స్పెషల్ ఆఫరే మరి. దానిలో 4 గ్రూపులు ఉన్నాయి ఇప్పుడు. ఒక గ్రూప్ నాయకుడు తీసుకుపోయి కల్పిస్తాడు, ఇంకా 3 గ్రూపులు చూస్తున్నారు అని. ఈ చివరి దానికి ఏ గ్రూప్ ఉంటుందో తెలియదు. లాస్ట్కి ఎమ్మెల్యే సీట్ అప్పటికి ఎవరికి టికెట్ వస్తుందో ఏం కాగలపోయిందో. మరి 3 గ్రూపులల్లా ఎవరికి టికెట్ వస్తుంది, నువ్వు ఎవరి దగ్గరకు పోతున్నావు, ఒక పాయింట్. ఎంపీటీసీలు జడ్పీటీసీలు కూడా ఎవరికి వస్తుంది, వాళ్ళ పార్టీలు ఇచ్చేటోళ్ళకి. ఇంకా 4 గ్రూపులే, అది అర్థం కాని సమస్య ఉంటుంది వాళ్ళకి. అర్థం పాపం ఏందో ఏదో ఇప్పుడు అర్జెంటుగా పోలీసు వాళ్ళు వినాలి, ఎంఆర్ వినాలి, ఎండిఓ వినాలి, కదా ఒకటే పెట్టుకున్నారు. కానీ మొత్తం 6 నెలల లోపల మొత్తం పోయినా అన్నీ అడి ఆశలు అయిపోయి పటా పంచలు అయిపోయి మళ్ళీ మీకే ఫోన్ చేస్తారు చూడండి, మన దోస్తులే ఉంటారు చాలామంది దాంట్లో, మీకే ఫోన్లు చేస్తారు, ఈ అమ్మాయి ఎంత పని చేస్తే ఆడు ఉంటే ఒక్కడే ఉండే ప్రశాంత్ రెడ్డి కేసీఆర్, నీ అమ్మాయి ఈడ పాడు కానీ ఇక్కడ నలుగురు నలుగురు పాడైనరు, ఒకటి ఇటు గుంజుతాడు, ఒకటి అటు గుంజుతాడు, నలుగురితో సంసారం చేయాలాడ. ఈడైతేనే ఉన్నా ఒక్కరితో సరిపోతుంది. ఇక కేసీఆర్ ఒక్కడే ఈడ, ఆడ మాత్రం చాలామంది ఉన్నారు. ఇక వాళ్ళ బాధలు మామూలుగా ఉండవు. కాబట్టి ఇక పోయిన కాడికి పోయిర్రు, వాళ్ళ మీద జాలి ఉన్నది నాకు. మీరు మాత్రం నవరత్నాలు తిరిగా నవరత్నాలు తిరిగా నాతోటి ఉన్నారు, పార్టీతోటి ఉన్నారు, కేసీఆర్ తోటి ఉన్నారు. మీ అందరికి కూడా మరొకసారి నా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇంత ఒక మండలంలో ఇంతమంది కమిటెడ్ కార్యకర్తలు అంటే మామూలు విషయం కాదు. ఏ పార్టీకి ఉండరు ఇట్లా. ఇది ఒక టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కే ఉన్నారు ఇట్లా. ఇంతమంది ఎవరికన్నా ఒక 10 రూపాయల పెట్రోల్ పోయించినామా ఎవరికన్నా? ఒక్క 10 రూపాయలు ఎవరిది వాళ్ళు మీరే బండ్లు కట్టుకొని పెట్రోల్ పోసుకొని అభిమానంతో మీరు వచ్చారు మీరు అందరు. ఇక ఇంతమంది మనం ఉన్నాక మొన్న నాకు ఎంత వచ్చింది? 8,000 మెజారిటీ. మంది ఎక్కై పాడు కానీ మనకు తక్కువ వచ్చింది మెజారిటీ. మొన్న మంది ఎక్కై పాడై ఒక్కోటిదొక్కడు మన దాంట్లోనే పొడుచుకొని మనకు మెజారిటీ తగ్గింది. ఇప్పుడు చాలు, ఇదే మంది చాలు, ఫస్ట్ క్లాస్ ఉన్నాం. ఇప్పుడు నాకు 8,000 మెజారిటీ వచ్చింది కదా, భీమగల్ మండలం నుంచి బాజిరెడ్డి అన్నకు 16,000 మెజారిటీ రాకపోతే ఇక చూడుర్రి, 100% 16,000 మెజారిటీ కంటే తక్కువ బాజిరెడ్డి అన్న మా మాట ఇస్తున్నాం మేము. ఈ భీమగల్ మండలంకి వెళ్ళే ఒక్క మండలంకి వెళ్ళి 16,000 మెజారిటీ ఇస్తాం మీకు. ఈ భీమగల్ మండలంలో మీ అందరి సప్పట్లతోటి బాజిరెడ్డి అన్నకు మనం మాట ఇద్దాం. మీరు అనుకుంటే కాంది లేదు, మీరు అనుకుంటే ఇంకా ఎక్కువ కావాలన్నా మీరు అనుకుంటే ఒక 8,000 నాది, ఒక 8,000 కొడుకుది, మరి కావాలి కదా భీమగల్ మండలం కొడుకు రావద్దా? ఒక 8,000 16,000 అని అందుకోసమే చెప్పిన నేను. ఇట్లా మీ అందరు తలుచుకుంటే కాందేది లేదు. ఇవాళ సూపర్ ఉన్నాం మనం, ఎట్లున్నామంటే మామూలుగా లేము. ఎవరు పోయి కాంగ్రెస్ క్యాండిడేట్ జీవన్ రెడ్డి ఎవరన్నా గుర్తుపడతారా? ఎవరన్నా మాట్లాడి రైడా మీరు ఆయనతోటి? ఎవరన్నా మన లగ్గంకి వచ్చిండా ఎప్పుడన్నా? మన ఇంట్లో ఏమన్నా సావు అయితే బాధ అయితే వచ్చిండా? ఏ ఊరికన్నా రూపాయి ఇచ్చిండా? మరి ఇక జీవన్ రెడ్డికి మనకి ఏం సంబంధం భయ్? చక్కగా మన ఇంటోడు తిరిగా బాజిరెడ్డి అని ఉన్నాడు, మన ఇంట్లో మనిషి మంచికి చెడుకు వలుకుతాడు, అన్నిటికి వస్తాడు. పోలిక ఉన్నదా బాజిరెడ్డి అన్న జీవన్ రెడ్డి క్యాండిడేట్కి ఉన్నదా పోలిక? ఎందుకు అటు దిక్కు అసలుకే ఎందుకు చూడాలి? ఇదే మాట దయచేసి మీరు ఊర్లలో చెప్పుర్రు అందరికీ. ఇంతకుముందు బాజిరెడ్డి అన్నాడు చర్చ జరగాల అన్నాడు. ఇక చర్చ గిదాంలోనే జరగాల, పెద్ద పెద్ద మీటింగ్లు అవసరం లేదు. ఎవరు జీవన్ రెడ్డి ఎక్కడ ఆయన ఏం కథ? ఆయన ఎమ్మెల్సీ ఉన్నాడు తెలుసా? ఇప్పుడు మనకు ఎమ్మెల్సీ అయినా మనకు ఎమ్మెల్సీగా ఉండి ఒక్క రోజన్నా మన ఊరికి రానాయన, ఒక్క రోజన్నా ఊరికి ఒక రూపాయి ఇయ్యాయన, మన పెళ్ళిళ్ళకు మన సావులకు ఇంట్లో రానాయన మనం ఎందుకు ఓటేయాలన్న చర్చ మన గ్రామాల్లో ఓటర్ల దగ్గర పెట్టాలా అని చెప్పి మీ అందరికి మనం చేస్తాం. నెల తీసుకుంటే లక్షనే వస్తాయి అంటే తీసుకోకూడని కళ్యాణ లక్ష్మి సాంక్షన్ అయినా తీసుకోవద్దట. ఈ నెల తీసుకుంటే లక్షనే వస్తాయి, ఒక్క నెల ఆగిర్రు అనుకోండి లక్షతో పాటు తులం బంగారం వస్తుంది అన్నాడు. ఆ లక్ష కూడా లేదు, ఇప్పుడు దిక్కే లేదు. నాన్నెల్లా ఆ లక్ష దిక్కు కూడా లేదు. ఇగో ఈ వీడియో చూపిండ్రి, అడుగుండ్రి, అటు తులం బంగారం ఇస్తా అని ఇవ్వకున్నా మళ్ళా కాంగ్రెస్ కోటేస్తే ఇక మన నోట్ల మనువడ్డట్టే. పని చేయకున్నా తులం బంగారం ఇవ్వకున్నా నాకు ఓట్లేసిర్రు ఇల్లు అని చెప్పి మనకి ఎప్పటికి ఇయ్యడు. అడిగేటోడు కేసీఆర్, అడిగేటోడు బాజిరెడ్డి అన్న కారు గుర్తు కోటేయండ్రి, మిమ్మల్ని మెడలు వంచి వాడు చెప్పిన హామీలన్నీ ఇప్పిస్తాము అన్న మాట ఇవాళ మనం ప్రజలకు చెప్పాలి. నెక్స్ట్ క్యాండిడేట్ ఎవరు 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 బాగా ప్రసిద్ధి పొందిండు ఆయన, మొత్తం దేశమంతా ప్రసిద్ధి పొందిండు. దేంట్లో అంటే చెప్పిన మాట మోసం చేసేట్ల దేశంలోనే నంబర్ 1 ఆయన. చిన్న లేకుండా పెద్ద లేకుండా ఎవరినంటే అలాంటి ఇష్టం వచ్చినట్టు తిట్టుట్ల దేశంలోనే నంబర్ 1 ఆయన, అంత ప్రసిద్ధి చెందాడు. ఆయన కూడా అంతే, మన ఊర్లోకి వచ్చిండా ఏమన్నా ఓ 10 లక్షలు ఇచ్చిండా? మరి ఎందుకు వేయాలి ఆయన ఓటు? సింపుల్ కదా. బాజిరెడ్డి అయినా మన పెళ్ళిళ్ళకి వచ్చే, మన ఇంట్లో బాధ అయితే వచ్చే, తన ఆర్మూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నప్పుడు తిరగని ఊరు లేదు, తిరగని గల్లీ లేదు, చెయ్యని పని లేదు. ఇక ఆయన మరి 5 ఏళ్ళు చూస్తే ఈ తినని చూస్తే 5 ఏళ్ళు ఒక్కసారి గుర్తు చేపియాలి అంతే వాళ్ళకు. 5 ఏళ్ళు బాజిరెడ్డి అనే ఎమ్మెల్యేగా ఉండే, మన బెజ్జోరకు వచ్చిండా బెజ్జోరకు అప్పుడు 5 ఏళ్ళు ఉన్నప్పుడు బాజిరెడ్డి అన్న రాలేదా? మన పురాణపేటకి వచ్చిందా? మన పిప్రికి వచ్చిండా? మరి తిన వచ్చేట్లా? మరి ఇప్పుడు ఉన్న 5 ఏళ్ళు అయినా రాకపోతే ఎట్లా? ఈ ఎంపీ రానే రాడు కదా, వస్తేనే లేడు కదా, మరి ఆయనకి ఎందుకు కొట్టేయాలి మనం? ఇయ్యకియ్యకో 2-3 మాట చెప్పిండు, నేను పసుబోర్డు తెస్తా 5 రోజులలో అన్నాడు. 5 ఏళ్ళు అయింది లేదు. మళ్ళీ ఏదో అన్నాడు, నేను ఉద్యోగాలు తెప్పిస్తా, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి వేలాది ఉద్యోగాలు ఇస్తా నేను పిల్లలకు అన్నాడు. ఒక్క ఉద్యోగం లేదు. రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 1,00,000 ఇండ్లు కట్టిస్తా అన్నాడు, ఒక్క ఇల్లు లేదు. ఎందుకైనా కోటేయాలి? మన ఊర్లోకి రానోడు, మనకు రూపాయి ఇయ్యనోడు, చెప్పిన మాట చెయ్యనోడు, ఈ అరువెందుకు మనం ఎందుకు వేయాలి ఓటు అన్న విషయం చర్చకు పెట్టాలి దయచేసి గ్రామాల్లో. కాబట్టి ఇద్దరు క్యాండిడేట్లు పోలికనే లేదు బాజిరెడ్డి అన్నతోటి.
చాలా ప్లస్ పాయింట్ మనకి. ఇంకో ప్లస్ పాయింట్ ఏంది, మొత్తం 7 నియోజకవర్గాలు ఉంటాయి. 3 నియోజకవర్గాల్లో మనం టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నాం. 3 నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం బాల్కొండ నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం తనదేనా, అంటే 4 మనం ఉన్నాం. ఆ మూడుట్ల ఇద్దరు కలిపి పంచుకుంటారు, 4 మనం ఉన్నాం. అంటే పక్కా 4 మెజార్టీ మనం తెస్తాం. తేవాలి, మనందరం తలుచుకుంటే వస్తుంది, మీరందరూ తలుచుకుంటే వస్తుంది. మిగతా 3 నియోజకవర్గాలు వాళ్ళు కొట్టుకుంటారు. ఇక మనమే ఉంటాం 1 2 రెండో 3 వాళ్ళు కొట్టుకోవాలి, దగ్గర దగ్గర కూడా ఉండరు వాళ్ళు. కానీ మనం మనసు పెట్టి పనిచేయాలి దయచేసి. జర పోయినసారి ఎన్నికలకు లాపర్వ ఉంటుంది, కొద్దిగా 10 ఏళ్ళు ఉంటాం కదా అని కొద్దిగా లాపర్వ అయింది. ఆ లాపర్వ ఫలితం ఏమొచ్చిందో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనందరం గట్టిగా నిలబడి తినని బాయిరెడ్డి అని మంచిగా పనిచేసి గెలిపించుకుంటే, సురేష్ రెడ్డి సాబ్ ఉన్నాడు ఎంపీగా ఇప్పుడు మనకు, అది కూడా ఒక ప్లస్ పాయింట్ మనకు. మొత్తం పార్లమెంట్ 7 కాన్స్టిట్యున్సీలకు కూడా ప్లస్ పాయింట్ ఇప్పుడు తన ఎంపీగా. ఇంకో ఎంపీగా బాజిరెడ్డి అని వచ్చిండు అనుకో, ఇక మన నియోజకవర్గానికి అయితే ముగ్గురం ఉంటాం, ఇద్దరు ఎంపీలు, నేను ఒకరిని ఎమ్మెల్యే. ఏందిగా కాని పని మనకు? ఏ పోలీస్ స్టేషన్లో ఎవడు కుర్చేసుకొని కూర్చుంటాడు? ఏ మండల ఆఫీస్లో ఎవడు కుర్చేసుకొని కూర్చుంటాడు? ఏ వర్రని ఏ వాగుని ఎవడు పడతాడు? చూద్దాం ఇక అప్పుడు చూద్దాం. కానీ మనం గట్టిగా పనిచేసి గెలిపించాలి, ఎవడేం వేయలేడు. దయచేసి ఇది మీరందరూ గమనించాలి. ఇంకొక ఏ గమతున్నది, ఇక నన్ను కూడా చూసి కాదు మోడీకే హీరో అని చెప్తున్నాడు ఆయన. నన్ను చూసి ఆయన చూసి ఎట్లా వాడని తెలిసిపోయి నన్ను చూసి కాదు మోడీని చూసి వెయ్యూరి ఓటు అని అంటున్నారట. నేను అంటున్నా 543 సీట్లు లోక్సభ సీట్లు అంతే కదా sir? Sir Suresh Reddy sir, 542, 543 సీట్లల్లా గిన గిన గెలితే ఎంత ఓడితే ఎంత? ఒక్క అరవింద్, ఒక్క నిజామాబాద్ 543 సీట్లలో అరవింద్ ఓడినా గెలిచినా ఆడ నరేంద్ర మోడీకి అయ్యేదేం లేదు, రాహుల్ గాంధీకి అయ్యేదేం లేదు, నా లాభం లేదు నష్టం లేదు. ఇక ఈ మాట మాట్లాడాలి మనం ఊర్లల్లో. నరేంద్ర మోడీ అయ్యేది ఉంటే అవుతాడు, రాహుల్ గాంధీ అయ్యేది ఉంటే అవుతాడు. గీ నిజామాబాద్ గీ బోడగుండు గీన గెలితే ఎంత ఓడితే ఎంత?
ఎవరికి సంబంధం? ఎవరికి సంబంధం లేదు, ఆ ఇద్దరికి సంబంధం లేదు. అందుకోసం మనం నిండా ముంచిన మాయమాటలు చెప్పి మోసం చేసిన ఆయన్ని, మన ఊర్లలోకి రానాయన్ని, మనకు రూపాయి ఇయ్యనాయన్ని, ఈ ఎంపీ అరవింద్ని ఓడగొట్టాలి అన్న ప్రచారం మనం చెయ్యాలి ఊర్లలో. ఈయనతోటి ఏం ఫరక్ పడేది లేదు నరేంద్ర మోడీకి కానీ రాహుల్ గాంధీకి కానీ. 543 ఉన్నాయి, అలా అయ్యేది ఉంటే మస్తున్నాయి. ఇంకా ఆట ఫుల్ గ్రౌండ్ ఉన్నది వాళ్ళకి, ఆ గ్రౌండ్లో తేల్చుకుంటారు ఆట నువ్వా నేనా అని చెప్పి. ఈయనను మాత్రం ముందపెట్టాలి, ఎందుకంటే మనల్ని మోసం చేసిండు కాబట్టి. అహంకారపూరితమైన వ్యవహారంతో, ప్రజలంటే లెక్కలేని వ్యవహారంతో, ఓట్లేసిన ప్రజలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వ్యవహారంతో, పని చేయకున్నా సరే వాళ్ళే ఓట్లేస్తారు, గర్జుకు ఓట్లేస్తారు అనే అహంకారం ఇవాళ ఎంపీ అరవింద్కు ఉన్నది. కాబట్టి అహంకారాన్ని మనం దించాలి. పనితోటి సంబంధం లేకుండా మోడీ పేరు చెప్పి నన్ను గెలిపింది, నాది కాదు మోడీ పేరు చెప్పి నన్ను గెలిపింది అంటే ప్రజలకు నువ్వేం చేసినావో చెప్పవా? నీకు ఓటేసిన ప్రజలు అంత చులుకన్నా? ఈ అహంకారపూరితమైన అరవింద్ని మనం ఓడగొట్టాలి తప్పక. మనకు సంబంధం లేని, మనం చూడని, మన దిక్కు పట్టించుకొని జీవన్ రెడ్డి కూడా మనకు పనికిరాడు. ఇక మనకు బాజిరెడ్డి అనే వనికొస్తాడు అన్న మాట మనం ఊర్లలో చెప్పాలా అని చెప్పి మీ అందరికీ నేను మనం చేస్తా ఉన్నాను. మా మహేష్ కావచ్చు, నరసన్న కావచ్చు, పార్టీలకు వెళ్ళిపోయేట వాళ్ళ గురించి చెప్పినారు. సురేష్ రెడ్డి సాబ్ అయితే చాలా చక్కగా చెప్పినాడు. ఈ వానాకాలం వచ్చి చెరువు కాడ తూము కాడ కచరా తడుతుంది, ఆ తూము ఇప్పంగానే కచరా పోతూ ఉంటుంది. ఆ పోయేటప్పుడు కొన్ని పెద్ద మొద్దులు కూడా పోతుంటాయి. ఆ మొద్దులను చూసి అబ్బా మొద్దులు పోతున్నాయి పెద్ద అని అనుకుంటాం, కానీ ఆ మొద్దులు లోపలంతా మురికిపోయి ఉంటుంది మొత్తం, దాంట్లో ఏం ఉండదు. అట్లా పోతుంది ఏం కాదన్న మాట మాట్లాడారు వారు. నిజంగా కూడా ఏదో ఇవాళ ఇంత పోలీస్ స్టేషన్లో ఇంత పని కావాలనో, ఎంఆర్ ఆఫీస్లో ఇంత పని కావాలనో, ఇవాళ 2 రోజుల ఏదో దర్భం కోసం పోతున్నారు తప్పిస్తే వాళ్ళకి నిజమైన రాజకీయ అవగాహన లేదు. అట్లాగే పార్టీ మీద నిజమైన ప్రేమ లేదు వాళ్ళకి. అటువంటి వాళ్ళు పోతుంటారు. వాళ్ళ తెలియని విషయం ఏంటంటే, ఇవాళ జరగబోయే విషయం ఏంటంటే, ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇప్పుడు ఏదైతే ఈ ప్రభుత్వం ఉన్నదో ఈ ప్రభుత్వ రూపం ఇట్లా ఉండదు, ఇంకో రూపంలో ప్రభుత్వం ఏర్పాటవుతుంది. అలా తెలియదు ఆ విషయం. అది ఏ రూపమో ఇప్పుడు నేను చెప్పా, కానీ ఈ ప్రభుత్వ రూపం అయితే ఉండదు. ఈ ప్రభుత్వ రూపం ఉండదు అని అంటే ఈ ప్రభుత్వ రూపం ఇట్లా ఉండదు అంటే అర్థమైంది. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని చూసి మండల ఆఫీస్ కోడు, ఎండిఓ ఆఫీస్ ఒకడు, వాగు కోడు, ఉర్ర కోడు, పోలీస్ స్టేషన్ కోడు పంచుకుంటున్నారు కదా, అలా ఏం పప్పులు ఉడకవన్నట్లు లెక్క. అయితే ఇది మొదటి పాయింట్. నేను ఎవరినేమంటలేను, ఇప్పుడు ఈ ప్రభుత్వ రూపం మాత్రం ఇట్లుండదు అంటున్నా గంతే. వేరే రూపంలో ప్రభుత్వం ఉంటుంది, వాళ్ళకి తెలియదు అది, కానీ మాకు తెలుసు, నాకు తెలుసు, సూర్యరెడ్డి సార్కు తెలుసు, బాజిరెడ్డి సార్కు తెలుసు. ఒకటి ఇది. ఇక రెండోది ఏమవుతుంది, ఇంతకుముందు బాజిరెడ్డి అన్న చెప్పిండు, కాంగ్రెస్ పార్టీ ఒక 20%, 20% తగ్గిపోయింది ఇప్పుడు. వాళ్ళు విపరీతమైన హామీలు ఇచ్చి, నేను ఎక్కంగానే డిసెంబర్ 9కే వచ్చే నెలనే సార్థకాడు మాట్లాడినట్టు మాట్లాడి, అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గద్దెనెక్కిండు. కానీ ఇక పాయ నడుస్తూనే ఉన్నాయి. డిసెంబర్ 9 వాయ్, నెల వాయ్, 2 నెలలు వాయ్, 3 నెలలు వాయ్, 4 నెలలు వాయ్. అప్పుడు పాపం కొంతమంది ఓటేషన్లు అంతా చూస్తున్నారు. ఇప్పుడు ఏమైంది, 4 నెలల కాలంలో పాలనలో వచ్చే రైతు బంధు చక్కగా రాలే, వచ్చే పెన్షన్ చక్కగా రాలే, కొత్త రిచ్చుడైతే దేవుడెరుగు, వచ్చేటియే చక్కగొత్తలేవు, వచ్చే 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి రాలే, వచ్చేటియే చక్కగొత్తలేవు. మస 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 మండుతున్నారు మంది కింద, రైతులు మండుతున్నారు, ఆడోళ్ళు మండుతున్నారు. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కొద్దిగా ఎఫెక్ట్ పడుతుంది వాళ్ళకు, దించుతారు కొద్దిగా. ఇంకా ఏమైతుందో తెలిసిన, మన లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి మళ్ళా. ఇప్పుడు పోతున్నారు కదా, పోయేటోడు నేను ఎంపీటీసీ అయితేనేమో సర్పంచ్ అయితేనేమో అని ఆశలతోటి పోతురు, అధికారం ఉన్నది కదా మేము అవుతామో అని పోతురు. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ ఎలక్షన్లో కొద్దిగా తగ్గుతుంది కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ జూలైలో వస్తాయి మన లోకల్ బాడీ ఎలక్షన్. జూన్ నెలలో ఏమవుతుంది, మళ్ళీ రైతు బంధు టైం అవుతుంది. ఇదే 4 ఎకరాలకు చక్కగా ఇయ్యకపోయా, ఏది మొదటిదే, ఈ రెండో రైతు బంధు ఇవ్వవలసి వస్తుంది. ఇప్పుడు మిగిలిన వాళ్ళకి ఇవ్వాలి, అప్పుడు మొత్తం అందరికి ఇవ్వాలి జూన్లో అవుతుందా? ఇక జూలైలో ఎలక్షన్లు, మళ్ళా లోకల్ బాడీ. ఇప్పుడున్న కోపం కంటే మూడింతల కోపం ఎక్కని మస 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 మండుతారు ఇక మందంతా మండి లోకల్ బాడీ ఎలక్షన్లో మళ్ళా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులే గెలుస్తారు, మొత్తం ఎంపీటీసీలు జడ్పీటీసీ.
పాపం ఇప్పుడు పోయిన వాళ్ళు ఏం చేయాలనో ఏమో. ఇయో గీడున్న మీరే అవుతారు మళ్ళా ఎంపీటీసీలు జడ్పీటీసీలు. ఎవ్వరు ఆపలేడు, ఎవ్వరు ఆపినా ఆపలేరు, ప్రామిస్ చెప్తున్నా. ఎందుకంటే వచ్చేటే బంద్ అయితే ఎవడు ఊరుకుంటాడు? నువ్వు కొత్తగా ఇచ్చుడు గంగలవని, కొత్తగా ఇచ్చేది ఇయ్యవు, అది కోపం ఉంటుంది. వచ్చేదే సగం మందికి వచ్చే సగం మందికి రాకపోయి. ఇవన్నీ కలిపి మనం ఎంత పర్సెంట్ తోటి పోయినాం మొన్న? 1.8%. తిన ఇప్పుడే 20% తగ్గింది అనమాట. ఇక జూలై దానికి ఏం కావాలి? ఇక ఏ 10% తగ్గినా సరే మొత్తం మనదే మళ్ళా ఎంపీటీసీలు జడ్పీటీసీలు అంతా. ఇది పాపం పోయేటోళ్ళకి అర్థమవుతలేదు. ఉపాధి కూలీలు ఇది తీసేయి, ఇది తీసేయి, కౌలు రైతు ఉపాధి కూలీలు
భూమి లేని కౌలు రైతులు కౌలుకు భూమి కట్టుకుంటే రైతు బంధు పథకం భూమి నేలపోతుంది, కౌలుకు తీసుకున్నట్టు అప్పులు పెరుగుతున్నాయి, పురుగుల మందు తాగి చచ్చిపోతుంది. అందుకే కౌలు రైతులను కూడా గుర్తించి ప్రతి ఎకరాకు 15,000 రూపాయలు కౌలు రైతులకు కూడా ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. భూమి లేని వాళ్ళు అంటారు ఊరికి పోతే, అయ్యా భూమి ఉన్నంటే భూమి ఉంది, వానికి పైసలు ఇవ్వబట్టి నా పరిస్థితి ఏంటని మేము కూడా ఆలోచన చేసినాం సోనియమ్మతోని రాహుల్ గాంధీతో, కరెక్టే కదా అని భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా ఇవాళ ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఉపాధి హామీ కూలీలకు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
12,000 ఉపాధి హామీ అన్నాడు సంవత్సరానికి. ప్రతి మన ఊర్లో ఉపాధి హామీ కూలీలందరినీ మనం అడగాలి, ఈ వీడియో చూపించాలి. సింపుల్ కదా, ఉపాధి పని దగ్గరకు పోవాలి, పోయి వీడియో పెట్టాలి ఫోన్లో, ఇనుండ్రి అనాలి, 12,000 ఇస్తా అన్నాడు మీకు ఇచ్చిండా అని అడగాలి, అంతే కదా. కన్ఫ్యూజ్ అవుతున్నారా ఏమన్నా? సింపుల్ కదా, అన్న పనిని చూపెట్టాలి, ఇచ్చిండ్రా అని అడగాలి. ఇయ్యకపోతే ఓటెందుకు వేస్తావు? మాకెయ్యు, మేమైనా వెంటబడి హామీని అమలు చేపించేటట్టు ప్రయత్నం చేస్తామని చెప్పాలి. ఏ సిమెంట్ అయిపోయి గోవిందా నీకు రావిగా మళ్ళా అన్న విషయం చెప్పాలి. అట్లనే ఇది రైతులకైంది. యువకుల్ని ఏం చెప్పిండో చెప్పు, టకాటకా మూడు ఒకటేసారి వేసేబెట్టు లైన్గా. ఇది యువకులకు.
అదేవిధంగా విద్యార్థులారా, చాలాసార్లు టీవీలలో పేపర్లలో చూస్తాం, ఎంబీబీఎస్లో మంచి ర్యాంక్ వచ్చింది, ఫీజులు కట్టుకోలేని పరిస్థితి, ఇంజనీరింగ్లో బ్రహ్మాండమైన ర్యాంక్ వచ్చింది, ఫీజులు లేక కూలి పని చేసుకుని తల్లిదండ్రులు కష్టపడుతుంది, చదువుకోవడానికి పిల్లలకు అవకాశం లేదని.
రాము, అజయ్, చూడుర్రా బాబు, అరే సునీలు,
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ విద్యార్థుల జీవితాలలో వెలుగులు తీసుకురావాలని యువ వికాసం పేరు మీద మీకందరికీ విద్యార్థులకు 5 లక్షల రూపాయల బ్యాంకు గ్యారంటీ కార్డు ఇస్తే మీరు ఫీజులు కట్టుకోవచ్చు, మీరు కంప్యూటర్ కొనుక్కోవచ్చు, మీరు ఐప్యాడ్ కొనుక్కోవచ్చు, మీకు కావాల్సిన ల్యాప్టాప్ కొనుక్కోవచ్చు. మీరు ఉన్నత చదువులు చదవడానికి 5 లక్షల రూపాయల బ్యాంకు గ్యారంటీ కార్డు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఈ
Next next.
అదేవిధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4,000 రూపాయల 4,000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది. ప్రియాంక గాంధీ గారికి అత్యంత ఇష్టమైనది యువ మహిళా సాధికారిత. యువ మహిళా సాధికారిత అంటే ఈరోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో, తమ్ముడి మీదనో, తండ్రి మీదనో ఆధారపడుతున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి ప్రియాంక గాంధీ గారి ప్రత్యేక.
ఇక సార్థకాడు పిట్టల దొర వాళ్ళకంటే ఎక్కువైపోయింది ఈయన. ఎన్ని ఎన్ని చెప్పాలో అన్ని చెప్పి ఆయనతో ఓట్లు దండుకున్నాడు, గడ్డకు పడ్డాడు. వీళ్ళందరినీ ఆయనతో బాయిలను ఉరికిడు. ఇప్పుడు ఇక వాడు గడ్డకు పడ్డాడు, వీళ్ళందరినీ బాయిలను ఉరికిడు. ఏమన్నాడు? స్టూడెంట్స్ అందరికట 5 లక్షల బ్యాంక్ కార్డు ఇస్తాడట, దాంతో ఫీజులు కట్టుకోవాలన్నట, కంప్యూటర్లు కొనుక్కోవచ్చట, ల్యాప్టాప్లు కొనుక్కోవచ్చట. కొన్నారా సునీల్? ల్యాప్టాప్లు కొన్నారా? కార్డు వచ్చిందా? ఇక ఇదే అడగాల మనం యూత్ అందరినీ. తర్వాత ఉద్యోగం, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగం రాని వాళ్ళు ఎవరున్నారో ఆ నెలకు 4,000 రూపాయలు ఇస్తా అన్నాడు నిరుద్యోగ భృతి. 4 నెలలు అయింది, 4 పైసలన్నీ వచ్చినాయని అడగాలి మనం యూత్ని. ఎగిరి 3 రంగుల జెండా, 3 రంగుల జెండా ఒకటే ఎగురుడు పిల్లగాళ్ళిగా. ఇప్పుడు ఏమైంది మరిగా? 5 లక్షల కాడంటివి, 4,000 నెలకిస్తా అంటివి. మన విద్యార్థినులకు పాపం గర్ల్స్కి అందరికట స్కూటీలు ఇస్తాను, ఎలక్ట్రికల్ స్కూటీలు అందరికీ. ఇగో ఇంత మోసం చేసిండు మన యూత్ని. మన యూత్ మళ్ళా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పకపోతే ఎట్లా అన్న విషయం మన యువకుల మధ్యలో ఈ చర్చ పెట్టాలి. పంపించినాం ఆ వీడియోలల్లా ముఖ్యమంత్రి అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఏమేమన్నాడు, ఏమేం మాట ఇచ్చిండు, ఇవాళ అయినాయా మరి కాలేవా అన్న విషయం కూడా మీకు ఫోన్లలో అన్నీ వచ్చినాయి, మీరు చూసుకోరు దయచేసి. అవి రైతులున్న దగ్గర రైతులు చూపెట్టుర్రి, ఆడోళ్ళున్న దగ్గర ఆడోళ్ళే చూపెచ్చుర్రి, యువకులున్న దగ్గర యువకులు చూపించుర్రి. ఇక చూపించే మాట్లాడుర్రి. ఇక ఒక్కొక్కటి ఫాస్ట్గా ఏమేమన్నాడో ఒకసారి చూద్దాం. పెట్రా బాబు.
డిసెంబర్ 9, 2023 ఉదయం 10:30 గంటలకు ఇందిరమ్మ రాజ్యం 6 గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. 100 రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తాం.
ఏమన్నాడు? గ్యారంటీల మీద సంతకం పెడతా, డిసెంబర్ 9నే సంతకం పెడతా, 100 రోజుల్లో అన్ని హామీలు అమలు చేస్తా అన్నాడు. ఇగో ఇవాళకి 125వ రోజు. ఒక్కొక్క హామీ ఏమి ఇచ్చిండో మీరు, అది అమలైందా లేదో, అలా టైం ఇచ్చింది అయితే అయిపోయింది. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే నాటికి డిసెంబర్ 3న ఎన్నికల ఫలితాలు వెలువడినాయి, ఆ పార్టీ గెలిచింది. డిసెంబర్ 16న నోటిఫికేషన్, సారీ మార్చి 16న నోటిఫికేషన్ వచ్చింది. అంటే 103 రోజులైంది వాళ్ళు గెలిచినాక నోటిఫికేషన్. ఎన్నికల కోడ్ లేదు, ఏం లేదు. 103 రోజుల టైం ఉండే, అన్ని చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉండే. ఎందుకంటే ఏమన్నాడు? 100 రోజుల్లో అమలు చేస్తా అన్నాడు. అన్నాడా లేదా? ఇక ఏమేం చెప్పిండో ఒకసారి చూడుర్రి. ఇప్పుడు ఇక లైన్గా పెట్టుకుంటావురా బాబు. నెక్స్ట్ ఇది అయిపోయింది, 100 రోజులు అయిపోయింది.
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు అడుక్కునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని. నడిచి నడిచి నీ కాళ్ళు పోతే నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు. ఎందుకంటే ఆయన పెట్రోల్, ఆయన బండి ఇంత పెట్రోల్ కావాలంటే 500 1000 నిన్ను అడుక్కోవాలి. అందుకే పేదల కోసం కొడుకు మీదనో, కోడల మీదనో, బిడ్డ మీదనో, అల్లుడి మీదనో ఆధారపడకుండా మందు గోళీలు కొనుక్కోవాలనుకున్నా, మనవాడికి చాక్లెట్ కొనియాలన్నా ప్రతి నెల 4000 రూపాయలు నీ ఖాతాలో వేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది.
అన్నాడు ఇప్పుడు 2000 వస్తున్నాయి, నేను రాగానే వచ్చే నెల 4000 ఇస్తా, 4000 నువ్వు ఒక 500 నీ మనమడికి ఇచ్చి పెట్రోల్ పోసుకుంటే ఇయ్యు, ఇత్తివంటే నీ కాళ్ళు ఒత్తుతాడు మంచిగా. ఇదే వీడియో మీ ఫోన్లో పంపిస్తాం, మీ ఫోన్లో ఉన్నది వచ్చినాయి, ఇది ఆడోళ్ళ దగ్గర చూపిర్రు దయచేసి. ఇదే ప్రచారం మనం 10 అవసరం లేదు ఇక మనకు. అమ్మ 4000 ఎత్తా అన్నాడు, మనం మోసపోయి మనం నోట్లు వేసినాం, మరి 4000 వేసిండా, నువ్వు 500 నీ మనమడికి ఇచ్చినావా, నీ మనమడి వచ్చి నీ కాళ్ళు ఒత్తిండా అని అడగాలి అంతే. ఇక పెద్దవ్వల్ని అవ్వల్ని ఇట్లా మోసం చేసినావు కూడా ఓటేస్తావా? ఇప్పుడు మళ్ళా ఓటేసినావు అనుకో, నేను 4000 వేయకుండా నాకు ఓటేసిర్రు అని చెప్పి ఎలక్షన్ల తర్వాత మనం కానడే కానడు అన్న విషయం మనం ప్రతి మహిళకు చెప్పాలి. నెక్స్ట్,
ఇంటాయన దగ్గర ఆకాశమే హద్దుగా
ఏ ఏ ఏమ్రా
ఊర్లో కళ్యాణ లక్ష్మిలో ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
స్కిప్ అయిందిరా బాబు. ఇప్పుడు ఇదే ఆడోళ్ళ దగ్గర ఇదే నేను ఈ ఆడోళ్ళ అన్నీ కలిపి ఒకటే క్లిప్ పెట్టినా, ఒక 4 వీడియోలు 2 నిమిషాలు అయిపోతాయి. 4 వీడియోలు మీ ఫోన్లలో వచ్చినాయి ఆల్రెడీ, అవి చూపించాల. 2 నిమిషాలు చూడు రాబా మీకు దండం పెడతా అని చెప్పి చూపించి, ఆడోళ్ళు 10 మంది ఉన్న దగ్గర చూపించి, వీడింట్లో పీరిగల్లో ఓట్లేస్తామమ్మ మరి వీడికి ఇప్పుడు ఇవన్నీ ఒక్కటనే చేసిండా ఇవన్నీ నన్ను అడిగితే వేస్తారు వాళ్ళకు ఓట్లుగా. గుద్ది కారు గుద్ది గుద్ది బాజిరెడ్డి అని ఇట్లా బంపర్ బేరతో గెలిపించాలి. మనం చూపించే బాధ్యత మనది, అడిగే బాధ్యత మనది. అది చేస్తే చాలు. ఎంత